హాయ్ అండి, నమస్తే. Kavitha వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ నువ్వుల లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీన్ని తయారు చేయడం చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఒక కప్పు నువ్వులు వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ నువ్వులను బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉంటే కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటిని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లంని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వాటర్ వేసుకోండి. బెల్లంని వాటర్లో ఈ విధంగా కరిగించేసుకోండి. ఇలా బెల్లం అంతా వాటర్లో కరిగి ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు ఒక నాలుగు ఐదు ఇలాచీల్ని పౌడర్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా కలుపుతూ పాకంని చెక్ చేసుకుంటూ ఉండండి. ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకొని ఇలా కొద్దిగా పాకం వేసి చూడండి. పాకం అనేది ముద్దలాగా కాకుండా మనం ఇలా పట్టుకొని విరిచేస్తే విరిగిపోవాలి. అలా అయ్యేంత వరకు పాకంని రెడీ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసుకున్న నువ్వుల్ని వేసేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. పాకంలో నువ్వులు మొత్తం కలిసేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చల్లార్చుకోండి. కొద్దిగా చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా లడ్డూలాగా కట్టేసుకోండి. మరి గట్టిగా అయింది అనుకుంటే ఒక వన్ మినిట్ వరకు స్టవ్ పైన పెట్టండి, మళ్ళీ మెత్తగా అవుతుంది. అప్పుడు అన్ని లడ్డూల్ని ఈ విధంగా కట్టేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల లడ్డు రెడీ అయినట్లే అండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ నువ్వుల లడ్డుని వింటర్ సీజన్లో పిల్లలు కానీ పెద్దలు కానీ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.